వాళ్ళ కుటుంబంలో వాళ్ళ ఇంట్లో ఇన్సైడ్ జరిగిన సంఘటన వాళ్ళ కుటుంబ సభ్యులకే ఓపెన్గా చెప్తున్నారు. ఆయనకు టికెట్ విషయంలో వివాదం ఉంది, అవినాష్ రెడ్డి గారికి ఇద్దరికి సరిగా మాటల ధోరణి కూడా లేదు. ఇటువంటి పరిస్థితుల్లో ఏమన్నా జరిగింటే ఏమి ఏ కథ విచారణ చేయమని, పోస్ట్ మార్టం సమగ్రంగా జరపాలా, ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ ద్వారా జరగాల, ఎంక్వైరీ కూడా డీప్గా జరగాల, వాళ్ళ యొక్క సంస్థలు ఏమన్నట్టు జరుపుకోవచ్చు, ఇది నిజానిజాలు తేల్చచ్చు.
కోడికత్తి దాడి జరిగితే విజయమ్మ చేపించిందన్నారు. కోడికత్తి దాడి జరిగితే విజయమ్మ చేపించిందన్నారు. రాజశేఖర రెడ్డి హెలికాప్టర్లో మరణిస్తే జగన్ చేయించినాడన్నారు. వివేకానంద రెడ్డి ఇప్పుడు మరణిస్తే అవినాష్ చేయించినాడంటున్నారు. వీళ్ళదొక బ్రతుక, వీళ్ళొక మనుషుల, వీళ్ళకొక మానవత్వం ఉందే వీళ్ళకు. వివేకానంద రెడ్డి గారిని చంపుకోవాల్సిన అవసరం అవినాష్కు ఉందే? ఎంపీ టికెట్ కోసం కలహాలై వాళ్ళు వాళ్ళు కుటుంబ కలహాల వల్ల హత్యలు చేసుకున్నారు. ఇంకో 2 రోజులు పోయిన తర్వాత ఈ మతి భ్రమించిన ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు వివేకానంద రెడ్డి గారి భార్యనే స్వయంగా హత్య చేయించినారని చెప్పినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఈ చెప్పే నోట్లలో పురుగులు పడిపోతారు వీళ్ళు, ఊరిక కూడా కాదు వీళ్ళు. ఇంత నీచమైన మనస్తత్వం కలిగిన వీరిని ఎప్పటికి కూడా భగవంతుడు క్షమించాడు. 100% 100కి 101% తెలుగుదేశం పార్టీ చేసిన హత్య ఇది. ఆదినారాయణ గారు చేపించిన హత్య ఇది. ప్రయోజనం కోసం చేసిన హత్య ఇది.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.